రేపటి నుంచి మేడారం మహాజాతర జాతర 1.5 కోటి మంది భక్తులు వస్తారని అంచనా. 105 కోట్లతో సర్కారు మౌలిక వసతులు. రాష్ట్రంలోని అన్ని చోట్ల నుంచి ఆర్టీసీ బస్సులు, పోలీస్, రెవెన్యూ శాఖ కంట్రోల్ రూమ్లు. భక్తులంతా మాకు వీఐపీలే. దేవతల దర్శనానికి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు మంత్రి పొంగులేటి. బస్సుల్లో వస్తే ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు మంత్రి సీతక్క అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో పూర్తి స్థాయిలో కూడా మేడారం జాతరకి వెళ్తున్న భక్తులందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. ఇంకొకటి ఏంటంటే మేడారం పండుగ అనేది, గిరిజన పండుగ అనేది ప్రపంచంలో అందరికీ తెలిసిన విషయమే. తెలుగువారు ఎక్కడున్నా కూడా సమ్మక్క సారలమ్మ అంటే అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ములుగు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి సీతక్క కానీ ఒక ప్రతిపాదన తీసుకురావాలి. మేడారం జాతరతో పాటు మేడారం జాతరకు సంబంధించి ఒక యూనివర్సిటీని, దాంతోపాటు ఇక్కడ మేడారానికి సంబంధించి ఉద్యానవనం, మేడారానికి సంబంధించిన ఒక ఇక్కడ పూర్తి స్థాయిలో మ్యూజియం, దానికి సంబంధించి మేడారంకు సంబంధించి ఆ ములుగు జిల్లా ప్రాంత ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పక్కా గృహాలతో పాటుగా పూర్తి స్థాయిలో అభివృద్ధి ప్రదంలో ములుగు జిల్లా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వనదేవతగా చెప్పబడే ములుగు జిల్లాకు సంబంధించి అదే స్థాయిలో అభివృద్ధి ఉంటే బాగుంటుంది అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడొచ్చు. ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మందమర్రిలో స్కిల్ సెంటర్ అంటూ కూడా చూడొచ్చు. ప్రారంభించిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి అక్కడ స్కిల్ సెంటర్ నట ఏర్పాటు చేసిల్లట. 10 రోజులలో ధరణి కమిటీ మధ్యంతర నివేదిక, వివిధ డిపార్ట్మెంట్లతో ముగిసిన కమిటీ మీటింగ్స్, పోర్టల్ చేర్చాల్సిన తక్షణ మార్పులు, గల్లంతైన భూములు, పెండింగ్లో అప్లికేషన్ల సమస్యలపై ప్రభుత్వానికి రిపోర్టు కూడా ఇవ్వబోతున్నారట. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక 50,000 నష్టపోయినా సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయవచ్చు. కొత్త విధానాన్ని తీసుకొచ్చిన సైబరాబాద్ పోలీసులు. గతంలో 1.5 లక్షలకు మించిన కేసులే విచారణ. కేసులపై Cyberabad CP Avinash Mohanty special focus, technical skills ఉన్న ఇన్స్పెక్టర్లు, ఎస్ఐల నియామకం అంటూ కూడా ప్రధాన అంశాలకు సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా